అయితే telangana లో క్యాబినెట్ మీటింగ్లో ఇప్పుడు ఒక కీలకమైన విషయం బయటకు అయితే రావడం జరిగింది. ఒక కీలక విషయం మీద కే మనకి క్యాబినెట్ మీటింగ్లో నిర్ణయం అయితే తీసుకోవడం అయితే జరిగిందనమాట. సో ఏదైతే మనకి క్యాబినెట్ మీటింగ్లో దీనికి సంబంధించి ఆ ముఖ్యమైన విషయం మనం చూడొచ్చు. ధాన్యం కొనుగోలుపై బాధ్యత కలెక్టర్లదే. అవును, ధాన్యం కొనుగోలుపై బాధ్యత కలెక్టర్లదే. telangana cabinet నిర్ణయం. జూన్ రెండున రాష్ట్ర ఆవిర్భావ వేడుకల్ని ఘనంగా నిర్వహించాలని, ఆ వేడుకలకు సోనియా గాంధీని ఆహ్వానించాలని telangana ప్రభుత్వం నిర్ణయించింది. సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన జరిగిన కేబినెట్ సమావేశంలో పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ధాన్యం కొనుగోలుపై పూర్తి బాధ్యత కలెక్టర్లకి అప్పగించారు. రైతులు నష్టపోకుండా చివరి గింజ వరకు కూడా కొనాలని సీఎం ఆదేశించారు. అయితే పూర్తిగా cabinet meeting సంబంధించిన వివరాలు ఇంకా బయటకు రాలేదు. వచ్చిన వెంటనే మీకు క్లియర్గా మళ్ళీ వీడియో రూపంలో అందిస్తాను. ప్రజెంట్ మనకు రెండు ముఖ్యమైన అంశాలు అయితే వచ్చినాయి. వాటికి సంబంధించి వీడియో అయితే చేయడం జరిగిందనమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.